Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక మీరు ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో ఆ హామీ ప్రకారం ఏంటంటే మనకి యొక్క రైతు భరోసా డబ్బులను అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేసింది. మరి రైతు భరోసా ద్వారా ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారికి ప్రస్తుతానికి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయన్నమాట. ఇంకా వారికి ఉన్నటువంటి అర్హతను బట్టి వారికి యొక్క డబ్బులు అనేది విడుదల చేస్తూ కూడా మనకు తెలంగాణ ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. ఇక ఈ రైతు భరోసాతో పాటు మనకు పీఎం కిసాన్కి సంబంధించి కూడా ప్రధాని మోదీ గారు మనకు డబ్బులు అయితే విడుదల చేయడం జరిగింది. మరి ప్రధాని మోదీ గారు విడుదల చేసినటువంటి యొక్క పీఎం కిసాన్ డబ్బులు ఎవరికి వస్తాయి, ఎవరికి రావు, మరి ఏ రైతులకు డబ్బులు పడుతున్నాయి, ఎవరికి డబ్బులు పడట్లేదు అనే విషయాలన్నీ కూడా ఇక్కడ మనమైతే మాట్లాడుకుందాం. తప్పకుండా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే వీడియోను లైక్ చేయడమే కాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు కూడా మీరు ఈ వీడియో లింక్ అనేది వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. వారు కూడా యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, బ్లాక్ కలర్లో ఉంటుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే తెలుసుకోవచ్చు. ప్రతి అప్డేట్ కూడా మీకు మిస్ అవ్వకుండా తెలుస్తూ ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే జారీ చేయడం జరిగింది. ఇక ఆయన ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో ఆ హామీ ప్రకారం ఏంటంటే ఆయన అన్నదాత సుఖీభవ అంటే రైతు భరోసా అనమాట తెలంగాణలో. ఈ రైతు భరోసాకు సంబంధించినటువంటి నిధులను అయితే ఆయన విడుదలైతే చేయడం జరిగింది. ఈ రైతు భరోసా ద్వారా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఒక్కొక్క రైతుకు కూడా సంవత్సరానికి మనకు యాసంగిలో ఆరు వేల రూపాయలు ఎకరానికి, ఇక వానాకాలంలో ఆరు వేల రూపాయలు, మొత్తం పన్నెండు వేల రూపాయలను విడుదల చేస్తామని కూడా ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారమే మనకి ఇక్కడ డబ్బుల విడుదలకు ఆయన ఆమోదం తెలిపి ఈ డబ్బులు అయితే పడుతూ ఉన్నాయన్నమాట రైతులకు. ఈ డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ నిధులు విడుదలవుతూ ఉన్నాయి. మరి ఈ నిధుల విడుదలలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు ఈ యొక్క డబ్బులు అయితే జమ అవుతూ ఉన్నాయి. మరి ఈ జమ అవుతున్నటువంటి నిధుల నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారంతా కూడా తప్పనిసరిగా వెంటనే ఇలా చేస్తే మీకు డబ్బులు అయితే వస్తాయని కూడా చెప్పడం జరిగింది. ఇక వారు ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఏంటంటే మన తెలంగాణలో ఉన్న రైతన్నలందరికీ కూడా దాదాపు ఇప్పటి వరకు కూడా ఎకరానికి సంబంధించి పదిహేడు లక్షల మంది రైతుల ఖాతాల్లోకి, ఇక రెండు ఎకరాలకు సంబంధించి మనకు పది లక్షల మంది రైతుల ఖాతాల్లోకి, ఇక మూడు ఎకరాలకు సంబంధించి తొమ్మిది లక్షల మంది రైతుల ఖాతాల్లోకి మనకు ఇప్పటికే దాదాపు కొన్ని కోట్ల రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. మరి ఈ డబ్బులు అయితే ప్రస్తుతానికి విడుదలవుతున్నాయి. మరి నాలుగు ఎకరాల వారికి డబ్బులను అయితే విడుదల చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మరి నాలుగు ఎకరాల వారికి ప్రస్తుతానికి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇక నాలుగు ఎకరాల వారికి ఎకరాకు ఆరు వేల రూపాయల చొప్పున ఇరవై నాలుగు వేల రూపాయలనైతే రైతుల ఖాతాల్లోకి విడుదల చేస్తున్నామని చెప్పడం జరిగింది. ఇక ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ప్రధాని మోదీ గారు ప్రతి ఏడాది కూడా మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే అందిస్తూ ఉంటారు. మరి ఈ మూడు విడతల్లో ఆరు వేల అందరికీ కూడా ప్రస్తుతానికి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పంతొమ్మిదో విడత నిధులైతే జమ అవుతూ ఉన్నాయి. మరి పంతొమ్మిదో విడత కింద గత అంటే ఈ సంవత్సరానికి సంబంధించి ఆరు వేల రూపాయలనైతే పూర్తిగా కేంద్ర ప్రభుత్వం అయితే విడుదల చేసింది. మరి పీఎం కిసాన్లో భాగంగా మనకు ఎవరికైతే పదిహేడు విడత కానీ పద్దెనిమిదో విడత కానీ జమ ఉన్నటువంటి రైతులు ఎవరైతే ఉంటారో వారికి పదిహేడు విడత మరియు పద్దెనిమిదో విడత డబ్బులు అయితే జమ అవుతాయి. ఈ పదిహేడు పద్దెనిమిది విడతలతో పాటుగా మనకు పంతొమ్మిదో విడత ప్రస్తుతానికి పడుతున్నాయి. కాబట్టి ఒకవేళ మీరు గతంలో ఏనే ఏదైనా ఈకేవైసీ చేసుకునే కారణంగా లేకపోతే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకునే కారణంగా మీకు గనుక డబ్బులు పడకుండా ఉంటే మీకు తప్పకుండా ఆ డబ్బులను కూడా ఒకేసారి విడుదల చేస్తున్నట్లు కూడా ఇక్కడ ఆదేశాలు అయితే జారీ అయ్యాయి. కాబట్టి మీకు పదిహేడు పద్దెనిమిది విడతలతో పాటు మనకు పంతొమ్మిదో విడత డబ్బులు కూడా రెండు వేల రూపాయలు అయితే వస్తాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఇలా చేసి ఒక డబ్బులు అయితే మీరు తీసుకోవచ్చు. ఇక దీంతో పాటుగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సీఎం రేవంత్ రెడ్డి గారు చాలా ప్రతిష్టాత్మకంగా చాలా రైతులకు మేలు జరిగే విధంగా కూడా ఆయన రైతు భరోసా నిధులైతే విడుదల చేశారు. ఈ రైతు భరోసా ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకి ఇప్పటికే మూడు ఎకరాలకు పద్దెనిమిది వేల రూపాయల వరకు కూడా జమ చేశామని చెప్తున్నారు. మరి పంతొమ్మిది అంటే ఈ పంతొమ్మిదో విడత పిఎం కిసాన్తో పాటుగా మనకు రైతులందరికీ కూడా తెలంగాణలో ఉన్న రైతులకు ఒకేసారి మనకు ఈ యొక్క రైతు భరోసా డబ్బులు కూడా విడుదల చేస్తున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక ఇప్పటి వరకు కూడా మూడు ఎకరాలకు పూర్తి స్థాయిలో డబ్బులు పడ్డాయని, ఇక సోమవారం నుంచి రైతుల ఖాతాల్లోకి నాలుగు ఎకరాల వారికి ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున ఇరవై నాలుగు వేల రూపాయలు జమ అయ్యే అవకాశం ఉందని కూడా ఇక్కడ చెప్పారనమాట. కాబట్టి తెలంగాణలో ఉన్నటువంటి రైతన్నులందరూ కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుంది. ఇక తెలంగాణ రైతులంతా కూడా ఈ విషయాన్ని ఇప్పటికే గుర్తించి వారు ఎప్పటికీ ఇబ్బంది లేకుండా ఈకేవైసీ చేసుకోవడం కానీ ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మనకి మరి చేస్తూ ఉన్నారనమాట. ఇక ఈ విధంగా ఎవరైతే చేసుకుంటారో ఆ రైతులకు మాత్రమే డబ్బులు అయితే పడుతూ ఉంటాయి. ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించాలి. ఇక ఎవరైతే ఇలా చేసుకుంటారో వారికి మాత్రమే డబ్బులు వస్తాయి. కాబట్టి తెలంగాణలో ఉన్నటువంటి రైతన్నులంతా కూడా ఇలా చేసి మీరు డబ్బులు అయితే తీసుకోవచ్చు. కాబట్టి ప్రతి రైతు కూడా గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందండి. ఇక ఎవరైతే మనకు ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోకుండా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందకుండా ఎవరైతే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకుండా ఉంటారో వారికి మాత్రం డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉండదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఎప్పటికప్పుడు ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాలంటే ఈకేవైసీ చేసుకోవడం కానీ ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేయాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైతే ఇవన్నీ చేస్తారో అప్పుడే మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ మీరు చేయండి. అప్పుడే మీకు డబ్బులు అయితే రావడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేసి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుంది. ఎవరైతే ఇలా చేస్తారో వారికి మాత్రమే ఈ యొక్క డబ్బులు అయితే వస్తాయన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం కాకుండా మరికొన్ని పథకాల ద్వారా కూడా డబ్బులు వేయడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. ఇక ఏదైనా సరే మీరు పంటలు నష్టపోతే యాసంగిలో కానీ వానాకాలంలో కానీ ఈ పంట నష్టపరిహారాన్ని అందించేందుకు కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధమైంది. కాబట్టి ఈ విధంగా రైతుల ఖాతాల్లోకి ఎప్పటికప్పుడు మనకు డబ్బులు అయితే పడుతూ ఉంటాయి. కాబట్టి మీరు ఎప్పటికప్పుడు ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అనేది పొందితే మీకు ఎప్పటికప్పుడు డబ్బులు అయితే వస్తూ ఉంటాయి. కాబట్టి ప్రతి రైతు కూడా తప్పనిసరిగా ఇలా చేసి మీరు డబ్బులు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేయండి. అప్పుడే మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ప్రతి రైతుకు కూడా డబ్బులు అయితే పడుతున్నాయి. ప్రతి రైతు కూడా ఇవన్నీ కూడా చూసుకుని మీరు డబ్బులు అయితే తీసుకోండి. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు రైతు భరోసా ఎకరానికి ఆరు వేల రూపాయలతో పాటుగా నాలుగు ఎకరాలకు ఇరవై నాలుగు వేల రూపాయలు సోమవారం నుంచి జమ అవడంతో పాటుగా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పంతొమ్మిదో విడత నిధులు కూడా జమ అవుతూ ఉంటాయి. మీరు తప్పకుండా ఈ పంతొమ్మిదో విడత నిధులు కూడా మీరు తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ దృష్టిలో పెట్టుకుని మీరు ఈ యొక్క అన్నదాత అంటే రైతు భరోసా మరియు పీఎం కిసాన్ ద్వారా డబ్బులు అయితే తీసుకోండి. ప్రతి రైతుకు కూడా మనకి యొక్క డబ్బులు అయితే రాష్ట్ర ప్రభుత్వం తరపున మనకు జమ అవుతూ ఉంటాయి. అలాగే కేంద్ర ప్రభుత్వం తరపున మనకు పీఎం కిసాన్ డబ్బులు కూడా జమ అవుతూ ఉంటాయి. ఈ విధంగా రైతులకు డబ్బులు అయితే ఎప్పటికప్పుడు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అందిస్తూ ఉంటాయి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకోండి.